కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాశములను మన ఇద్దరు నుండి పారవేయదు రండి అని చెప్పుకొనిచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తినే విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడకు వాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపు చేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోని మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను కట్టడను నేను వివరించదను యహోవా నాకు ఇలాగే సెలవిచ్చను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇను ఇనుప దండముతో నీవు వారిని పగులగొట్టేదవు ఇనుప దండముతో నీవు వారిని నలుగొట్టేదవు కుండను పగలకొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగల కాబట్టి రాజులారా వివేకులైయుండెడి భూపతులారా బోధనుడి భయభక్తులు కలిగి హోవాన్ని సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొనను కుమారుని ముద్దు పెట్టుకునడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు